విశాఖలో ఎన్నో అంతర్జాతీయ మ్యాచ్లకి వేదికగా నిలిచినటువంటి ఏసీఏ వీడీసీఏ స్టేడియం ఇప్పుడు అనేక కొత్త రూపుని సంతరించుకుంటుంది. ముఖ్యంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలని Andhra cricket association, Visakha district cricket association సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ఎందుకంటే visakapatnam క్రికెట్ స్టేడియంలో సుమారుగా 25,000 మంది ప్రేక్షకులు ప్రత్యక్షంగా చూసేటువంటి అవకాశం ఉంది. అలాగే అనేక అంతర్జాతీయ మ్యాచ్లు ఇక్కడ జరిగాయి. టెస్ట్ మ్యాచ్లు కావచ్చు, వన్డే మ్యాచ్లు కావచ్చు, T20 మ్యాచ్లు కావచ్చు, ఎన్నో మ్యాచ్లకు ఈ visakapatnam క్రికెట్ స్టేడియం ఒక ప్రధానమైనటువంటి వేదికగా నిలిచింది. ముఖ్యంగా ఒక రకంగా చెప్పుకోవాలంటే టీమిండియాకి ఒక మంచి సెంటిమెంట్గా ఈ visakapatnam cricket stadium ACA VDCA stadium నిలిచింది. మహేంద్ర సింగ్ ధోని ఇదే ప్రదేశంలో అద్భుతమైనటువంటి రాణించినటువంటి ఎన్నో చక్కటి మ్యాచ్లు కూడా ప్రేక్షకులు తిలకించారు. అలాగే రానున్న రోజుల్లో అనేక అంతర్జాతీయ మ్యాచ్లకి visakapatnam క్రికెట్ స్టేడియం వేదిక అవుతుంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అలాగే visakapatnam డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ సంయుక్తంగా మొత్తం స్టేడియం అంతా కూడా అభివృద్ధి పరుస్తున్నారు. అందులో భాగంగా మరింత మెరుగైనటువంటి సౌకర్యాలు మ్యాచ్ తిలకించడానికి వచ్చేటువంటి ప్రేక్షకులకి అందించడం కోసం అనేకమైనటువంటి మార్పులను చేసి అనేక అధునాతనమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా ప్రధానమైనటువంటి ప్రవేశ మార్గాన్ని చాలా అధునాతంగా, చాలా చక్కగా తీర్చిదిద్దడం కోసం ఏర్పాటు చేశారు. మరోవైపు మ్యాచ్ తిలకించేటువంటి ప్రేక్షకులకి మరిన్ని మెరుగైన సౌకర్యాల్ని ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం రూఫ్ వర్క్ అంతా కూడా అధునాతంగా దాన్ని తీర్చిదిద్దారు. తిరిగి మళ్ళీ ఆ స్టేడియంలో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలని ఎక్కువగా చేశారు. రానున్న రోజుల్లో ఐపీఎల్ మ్యాచ్లకి visakapatnam స్టేడియం ఒక వేదిక అవుతుంది. ఐపీఎల్ మ్యాచ్లు తిలకించేటువంటి ప్రేక్షకులకి ఈ కొత్త సౌకర్యాలు, కొత్త అధునాతన సౌకర్యాలు, అలాగే వారికి మెరుగైన సౌకర్యాలతోటి ఈ మ్యాచ్లకి స్వాగతం పలకాలని ఇప్పటికే ఏసీఏ సంబంధించినటువంటి ప్రతినిధులంతా కూడా నిర్ణయం తీసుకున్నారు. స్టేడియం ముందు భాగంలో ఉండేటువంటి ఆ పరిసర ప్రాంతాలంతా కూడా చక్కటి ఉద్యానవనాలను సిద్ధం చేస్తున్నారు. మరోవైపు స్టేడియంని చూడడానికి, అంటే బయట నుంచి చూడడానికి చాలా చక్కగా కనిపించే విధంగా కొత్త హంగులని ఆ visakapatnam క్రికెట్ స్టేడియానికి తీర్చిదిద్దారు. ఎందుకంటే ఎన్నో అంతర్జాతీయ మ్యాచ్లకి ఎంతోమంది అంతర్జాతీయ క్రికెట్ అభిమానులు కూడా విశాఖపట్నానికి వస్తారు. అలాగే visakapatnam స్టేడియంలో చాలా చక్కటి మ్యాచ్లు ఉన్నాయి, చాలా మంచి ట్రాక్ రికార్డు ఉంది. visakapatnam స్టేడియం టీమిండియాకి ఎంతో కలిసి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ చాలా మ్యాచ్లు, చాలా ట్రోఫీల్ని టీమిండియా గెలుచుకుని ఒక విజయాన్ని విశాఖపట్నానికి, యావత్ భారతదేశానికి కాదు ప్రపంచంలో కూడా టీమిండియా ఒక అద్భుతమైనటువంటి ప్రదర్శనని visakapatnam స్టేడియంలో ఇచ్చింది. అందుకు తగ్గట్టుగానే క్రికెట్ అభిమానులకి మరింత ఆనందాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మరియు బీసీసీఐ సౌజన్యంతో visakapatnam క్రికెట్ స్టేడియాన్ని అధునాతన హంగులతోటి మరింత మెరుగైన సౌకర్యాలని ప్రేక్షకులకు కల్పించే రీతిలో అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంది. కొద్ది రోజుల్లో జరిగేటువంటి ఐపీఎల్ మ్యాచ్లకి చాలా చక్కటి ఆతిథ్యం ఇవ్వడానికి visakapatnam క్రికెట్ స్టేడియం సిద్ధమైంది.